Welcome to Mega 9. నేను మీ జర్నలిస్ట్ ఎలిమిని. కొలిచే వారికి కొంగు బంగారం లాగా వరాలు కురిపిస్తున్న విజయవాడ కనకదుర్గ ఇంద్రకీలాద్రి వద్ద పెద్ద ఎత్తున ఏదైతే ప్రభుత్వ నిబంధనలు నియమాలను కూడా పక్కన పెట్టి కొంతమంది సిబ్బంది అతిగా వ్యవహరించే దృశ్యాలను మెగా 9 చిత్రీకరించడం జరిగింది. ఏదైతే తలనీలాలు సమర్పించే శిరో ఖండనశాల వద్ద కావచ్చు, ఆ ప్రాంతాల్లో ఏదైతే అసోసియేషన్ వాళ్ళు ఎవరైతే తలనీలాలు తీసేవారు ఉన్నారో వారు అదనంగా డబ్బులు వసూలు చేసే దృశ్యాలను కూడాను మెగా 9 చిత్రీకరించింది. కాగా ఎవరైనా చిన్నపిల్లలు ఉంటారు, వారు మొక్కులు ఉన్న నేపథ్యంలో వారి మొక్కులు తీసుకోవడానికి చాలా జాగ్రత్తగా కూడాను వారు గుండు కొట్టించే అవకాశం ఉంది. నేపథ్యంలో ఆ విషయంలో ఏదైతే స్థానికంగా అక్కడ ఎవరైతే కేసన కణశాలలో ఉన్న నాయ బ్రాహ్మణులు అవ్వచ్చు, లేకపోతే ఆ ప్రభుత్వ పరంగా విధులు నిర్వహించేవారు కావచ్చు, వారందరూ కూడాను అదనంగా డబ్బులు వసూలు చేస్తున్నారని ఆ భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద కూడాను రాష్ట్రంలో ఎంతో ప్రఖ్యాతిగాంచిన, రాష్ట్రమే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడాను అమ్మవారంటే విపరీతమైన భక్తి ఉన్న నేపథ్యంలో పెద్ద ఎత్తున తెల్లారుజాము నుంచి కూడాను ఆ కొండపైకి అమ్మవారి దర్శనానికి వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఈ మధ్యకాలంలో ఏదైతే భవానీ భక్తులు కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవారు కావచ్చు, అమ్మవారికి సంబంధించిన సక్సెస్ఫుల్ జర్నీ కావచ్చు, ఎవరైతే అమ్మవారిని కొలుస్తారో వారికి అన్ని చేకూరుస్తున్న నేపథ్యంలో విజయాల్ని అమ్మవారితో షేరింగ్ చేసుకునే కార్యక్రమంలో భాగంగా తలనీలాలు సమర్పిస్తారు, మొక్కులు తీర్చుకుంటారు. ఇవన్నీ కూడా జరిగే కార్యక్రమం నేపథ్యంలో కొబ్బరి బొండాలు, చెప్పుల స్టాండు, అలాగే లగేజీ పెట్టి ఏదైతే లగేజీ స్టోర్ ఉందో అటు వద్ద పెద్ద ఎత్తున కూడాను డబ్బులు వసూలు చేస్తున్నారని ఆ మెగా 9 చిత్రీకరించింది. అంతేకాకుండా ఏదైతే లగేజీ అవ్వచ్చు, అంటే ఈ బ్యాగులన్నిటి కూడా స్టోర్ చేసేది చిన్న అమౌంట్ మాత్రం ఇచ్చి మీరు బ్యాగులు అక్కడ పెట్టుకునే అవకాశం ఉంటుంది. కానీ 50 రూపాయల వరకు కూడా అదనంగా వసూలు చేస్తున్నారు. అలాగే పైన కొండ వద్ద చెప్పుల స్టాండ్ వద్ద కూడాను ఉచితంగా పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. కొన్ని పాయింట్లు డబ్బులు పెట్టి కూడాను పెట్టే పరిస్థితి ఉంది. అలాగే నిన్న కాక మొన్న హైదరాబాద్ నుంచి వచ్చిన ఒక ఫ్యామిలీ ఓంకారం వద్ద కూడాను వాళ్ళు పార్కింగ్ చేసిన వాహనంలో సుమారు 40 లక్షలు విలువ చేసే బంగారం కూడాను పోవడం జరిగింది. అంటే పవిత్రమైన అమ్మవారి దేవస్థానంలో కొంతమంది మాయగాళ్ళు కూడా వచ్చి చేరుతున్నారని చెప్పి భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో కూడా లిఫ్ట్ వద్ద ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే ట్రాలీలో తీసుకెళ్లే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆ ట్రాలీ సైకిల్కి సంబంధించి కూడాను ఆ పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేయడం కూడా జరిగింది. దాని మీద అధికారులు చర్యలు తీసుకోవడం జరిగింది. 10 పైగా ఉద్యోగస్తులు కూడా మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఏదేమైనా సరే దుర్గగుడిలో కొంతమంది ఇప్పటికి కూడాను పాతుకుపోయిన ఉద్యోగస్తులు తమ అవినీతిని ఇంకా కొనసాగిస్తున్నారని చెప్పొచ్చు. పెద్ద ఎత్తున కూడాను ఏదైతే కేసనకండశాల కావచ్చు, తర్వాత అమ్మవారిని దర్శించుకునే కొన్ని కార్యక్రమాలన్నింటిలో కూడాను వారు తమదైన ముద్ర అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే అమ్మవారి దర్శనానికి వస్తారు, చాలా పీస్ఫుల్గా కూడా అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళే ఆ పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆ ప్రాంతంలో కొంతమంది కావాలని మనం ఉన్న సెంటిమెంట్ని క్యాష్ చేసుకునే విధానం పట్ల కూడాను భక్తులు మండిపడుతున్నారు. ఈ విషయం మీద దేవస్థాన అధికారులు ఏం చర్యలు తీసుకుంటారో కూడాను వేచి చూడాలి. ఖచ్చితంగా కేశనగంటశాలలో ఎప్పటి నుంచో కూడాను అదనంగా డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. అలాగే కొబ్బరి బొండాలు కొట్టే ప్రాంతంలో కూడాను డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. దానికి సంబంధించిన విజువల్స్ కూడాను రావడం జరిగింది. అలాగే చెప్పుల స్టాండు, అలాగే లగేజ్ స్టోర్తో పాటు కొన్ని దర్శనాలు సంబంధించి కూడాను అదనంగా కొంతమంది బ్రోకర్లు కూడా ప్రత్యక్షమవుతున్నారని చెప్పి కూడాను పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో దుర్గగుడిపై అవినీతికి సంబంధించిన చర్యలపైన ఈవో ఏ చర్యలు తీసుకుంటారో కూడాను మనం వేచి చూడాలి.